ఇడ్లీలల్లకు దోశలల్లకు నేను హెల్తీగా చేసి చూపించుతాను చూడండి. ఉల్మలు, మినప్పప్పు, జీలకర్ర, ఎల్లిపాయలు, చింతపండు, కరివేపాకు, మిరపకాయలు. ఆయిల్ లేకుండా ఏం లేకుండా మంచిగా హెల్దీ వెయిట్ లాస్ వాళ్ళకు, మన పిల్లలకు కానీ మంచి ఫుడ్, మాది మంచి ఫుడ్ చేస్తాను ఇది మీకు ఇడ్లీలకు దోశలకు చూడండి. గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడైనాక ఉల్మలు ఉల్మలు వేపుకోవాలి అన్నీ. ఆయిల్ అవసరం లేదు దీనికి, ఒక్క చుక్క కూడా ఆయిల్ వాడా. డైటింగ్ వాళ్ళకైతే మంచిగా ఇడ్లీలల్లా దోశలల్లా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇవి మంచిగా వేగాలి, చిట్టపొట్టలు అనాలి. ఇవి అట్లా వేగితేనే టేస్ట్ ఉంటుంది. చిట్టపొట్టలు అనాలి. అవి చిట్టపొట్టలు అంటే మంచిగా వేగితే స్మెల్ మంచిగా వస్తుంది మనం తింటంటే కూడా. ఇవి వేగినాయిగా, ఇవి తీసుకుందాం. మినప్పప్పు కూడా అట్లనే ఉంచుకోవాలి. కొద్ది ఒక కప్పు, అదైతే సగం కప్పు ఇవి పోసుకోవాలి. ఇలా కొద్దిగా వేగినాయి, కొద్దిగా జీలకర్ర దింపే ముందు కొంచెం పచ్చి వాసన పోతుంది వాళ్ళు ఏంపితే మనం. ఇలానే కొద్దిగా జీలకర్ర. ఇవి కూడా అయిపోయినాయి. ఎందుకంటే వాళ్ళు వేస్తే డైరెక్ట్ వేస్తే కొంచెం పచ్చి పచ్చి ఉంటుంది, ఇట్లా వేపుకుంటే టేస్ట్ ఉంటుంది మంచిగా. కరివేపాకు, ఆయిల్ అవసరమే లేదు దీనికి, ఒక్క చుక్క ఆయిల్ కూడా అవసరం లేదు. టేస్ట్ ఉండదు, మాడు మాడు గోలద్దంతా, కొంచెం పచ్చి పచ్చిగా ఉండాలి. ఈ ఫ్లేవర్ అన్నది తింటా అంటే మంచిగా వస్తుంది మనకు. ఇది కూడా అయిపోయింది. బయట ప్యాకెట్లలో తెచ్చుకొని మనం వేసుకొని తింటే హెల్త్ ఖరాబ్ అవుతుంది. ఆ టేస్ట్ కోసం ఏమేమో కలుపుతానులల్లా. పిల్లలకు కూడా మన చేతులారా మనమే ఖరాబ్ చేసుకుంటాను. ఇట్లా చేసుకుంటే అయిపోతుంది మంచిగా ఇంట్లోనే. నూనె చుక్క లేకుండా ఈ పొడి అయిపోయినాయి. ఇక ఇవి తీసి కూడా పక్కకు పెట్టుకోవాలి. ఇవన్నీ చల్లారినాక మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇక ఇవన్నీ అయిపోయినాయి, ఇవి చల్లారాలి అన్నీ. మనం బయట తెచ్చుకోకుండా పిల్లలకు చేసి పెడితే మంచిది. మన ఇంట్లో మనం చేసుకున్నట్టు ఉంటుంది. మన పిల్లలు మనం చేసినాక మంచిగా ఉన్నది అంటే ఎంతో సంతోషం ఉంటుంది మనకు. ఇది చేసిన కష్టం అంతా పోతుంది మన పిల్లలు బాగున్నదని చెప్తే. ఇక మిక్సీ పట్టుకోవాలి, దేనికి అదే పట్టాలి. అన్నీ కలిపి పడితే ముద్ద ముద్ద అవుతాయి. ఇది మిక్సీ పడతాం, అన్నీ ఇట్లా పొడి పట్టుకోవాలి.
ఇట్లా. ఇప్పుడు ఎల్లిగడ్డలు, కరివేపాకు పట్టుకోవాలి మిక్సీ. కరివేపాకు, ఎల్లిపాయ. ఇప్పుడు మిర్చి కూడా అట్లనే. ఇలా కొద్దిగా చింతపండు, ఇలా కారం దాంట్లో ఎత్తానా. చింతపండు కూడా ఇలా నేసి పట్టిన కారంలో మంచిగా ఉంటుంది. ఇవన్నీ ఇట్లా మిక్సీ చేసుకోవాలి, ఉప్పు వేసుకొని. ఇక ఇలా ఒక స్పూన్ ఉప్పు వేస్తానా. చప్పగా ఉంటే మళ్ళీ చూసి అయినా వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి పెద్ద గిన్నెలో పోసి పడతాను. ఇగో ఎంత మంచి పొడి రెడీ అయింది చూడండి. ఈ అన్నం మీద కానీ కొంచెం నెయ్యి వేసుకొని అన్నం మీద, ఇడ్లీ మీద, వేడి వేడి అన్నంలో ప్రతి ఒక్క దాంట్లో మంచిగా తినొచ్చు. ఇది బయట కారపొడి కలర్ కలుపుతారు, అవి తెచ్చుకోవద్దు బయట అస్సలే. ఇంట్లో చేసుకోవాలి, పిల్లలకు మంచిగా పెట్టుకోవాలి. ఓకే, అయిపోయింది. ఇదిగా మంచి కమ్మడి స్మెల్ వస్తుంది. వేడి వేడి అన్నంలో కానీ దోశ మీద కానీ మంచి టేస్ట్ ఉంటుంది, సూపర్గా టేస్ట్ ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.